ఇది సాధారణ వీడియో కాదు. ఇది నీ కష్టాల గురించి దేవుడు విన్న తరువాత నీకిచ్చిన సమాధానం కావచ్చు. నువ్వు ఈ వీడియోని యాదృచ్ఛికంగా ఓపెన్ చెయ్యలేదు. అప్పులు, ఆర్థిక ఒత్తిడి, ఎంత కష్టపడినా డబ్బు నిలవడం లేదు అనే బాధ, ఇవన్నీ నీ హృదయంగా ఉన్నాయంటే ఈ వీడియో నీకే. ఒక్క క్షణం ఆగు, ఈ వీడియో స్కిప్ చేయకు, బ్యాక్గ్రౌండ్లో పెట్టద్దు. నీ జీవితం గురించి మాట్లాడబోతున్నాం. దేవుడు డబ్బుకు వ్యతిరేకమా? చాలామంది అనుకుంటారు, డబ్బు గురించి దేవుడిని అడగడం తప్ప, ఆధ్యాత్మికంగా ఉండాలంటే డబ్బు అవసరం లేదా? ఇదొక పెద్ద అపోహ. వినండి, చాలా క్లియర్గా చెప్తున్నాను. దేవుడు డబ్బుకు వ్యతిరేకం కాదు. దేవుడు లోభానికి వ్యతిరేకం. డబ్బు చెడు కాదు. డబ్బు లేకపోవడం కూడా పవిత్రత కాదు. నీ అవసరాలు తెలిసిన దేవుడు నీ ఆర్థిక కష్టాలను కూడా తెలుసు. కాని ఇక్కడే అసలు విషయం ఉంది. డబ్బు రావాలంటే ముందు నీ ప్రార్థన మారాలి. ఎందుకు చాలామంది ప్రార్థించినా డబ్బు రావడం లేదు? ఇది బాధాకరమైన నిజం. చాలామంది ఇలా ప్రార్థిస్తారు, ప్రభువా డబ్బివ్వు, ప్రభువా ఆశీర్వదించు. కాని ప్రార్థన తరువాత కూడా పరిస్థితి మారదు, ఒత్తిడి తగ్గదు. ఎందుకంటే అది ప్రార్థన కాదు, అది ఆవేదన మాత్రమే. దేవుడు నీ మాటలు వినడమే కాదు, నీ ఉద్దేశాన్ని చూస్తాడు. దేవుని ఆశీర్వాదంతో డబ్బు రావాలంటే మొదటి మార్పు. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం వినండి. దేవుడు నీ చేతిలో డబ్బు పెట్టే ముందు నీ హృదయంలో మార్పు చూస్తాడు. నువ్విలా అడగాలి, నాకు డబ్బు ఇవ్వు కాదు, నన్ను బాధ్యత కలవాణ్ణి చెయ్యి అని. నా అప్పులు తీర్చు కాదు, నాకు జ్ఞానం ఇవ్వు అని. దేవుడు డబ్బు ఇవ్వకపోయినా జ్ఞానం ఇచ్చినప్పుడు డబ్బు నీ వెనకే వస్తుంది. డబ్బు ప్రవాహాన్ని ఆపే లోపలి బంధాలు. ఇది చాలా లోతైన భాగం. చాలామందికి డబ్బు రావడం కాదు సమస్య, డబ్బు నిలవకపోవడమే సమస్య. దానికి కారణాలు భయం, నిరాశ, నాకు ఎప్పుడూ సరిపోదు అనే నమ్మకం, గత వైఫల్యాల జ్ఞాపకాలు. ఈ లోపలి బంధాలున్నంతవరకు బయట ఆశీర్వాదం నిలవదు. అందుకే ప్రార్థన మొదలు కావాలి, డబ్బుతో కాదు, హృదయంతో. ప్రార్థన మొదలయ్యే ముందు దేవుడు వినాలనుకునేది. ఇప్పుడు నువ్వు ప్రార్థన చెయ్యడానికి ముందు దేవుడు నీ దగ్గర ఒక మాట వినాలనుకుంటున్నాడు. అదేంటంటే, ప్రభువా, నువ్విచ్చే ఆశీర్వాదాన్ని సరైన విధంగా నిర్వహించే హృదయం నాకివ్వు. ఇది లేకుండా వచ్చే డబ్బు పరీక్ష అవుతుంది, శాపంగా మారుతుంది. దేవుడలా చెయ్యడు. ఈ వీడియో చూసే వాళ్లకొక నిజం. నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే దేవుడు నీ ఆర్థిక జీవితాన్ని మరిచిపోలేదు, నిన్ను నిర్లక్ష్యం చెయ్యలేదు. కానీ పాత విధంగా అడగడం ఆపమంటున్నాడు, క్రొత్త విధంగా ప్రార్థించమంటున్నాడు. ఇప్పుడే ఒక చిన్న ప్రార్థన.
ఇప్పుడొక్క క్షణం నీ చేతిని గుండె మీద పెట్టుకో. ఇలా చెప్పు: ప్రభువా, డబ్బు కోసం కాదు, నిన్ను నమ్మే హృదయం కోసం ముందుగా ప్రార్థిస్తున్నాను. నన్ను మార్చు, నా ఆలోచనలను మార్చు, నా జీవితంలో నీ క్రమాన్ని పెట్టు. దేవుడు డబ్బివ్వడానికి ముందు చేసే పరీక్ష. ఇది చాలా మందికి తెలియని నిజం. దేవుడు నీకు డబ్బివ్వడానికి ముందు నీ సహనాన్ని పరీక్షిస్తాడు. ఎందుకంటే డబ్బు చేతిలోకి వచ్చాక నువ్వు మారిపోతావా లేదా నమ్మకంగా ఉంటావా? దేవుడిలా చూస్తాడు. ఇప్పుడు ఉన్న కొద్దిలో నువ్వు నన్ను గౌరవిస్తున్నావా? చిన్న దాంట్లో నమ్మకంగా ఉన్నవాడికి పెద్దదాన్ని దేవుడు అప్పగిస్తాడు. ప్రార్థనలో చాలామంది చేసే పెద్ద తప్పు. చాలామంది ఇలా ప్రార్థిస్తారు: ప్రభువా, డబ్బివ్వు, ఈ కష్టం నుంచి బయటకు తీసుకురా. కాని వినండి, ఈ ప్రార్థనల్లో ఒక మాట మిస్ అవుతోంది. అదేంటంటే, ప్రభువా, నువ్విచ్చే ఆశీర్వాదాన్ని నేను ఎలా వాడాలో నేర్పు. ఈ మాట లేకుండా వచ్చే డబ్బు శాంతి ఇవ్వదు, నిలవదు. డబ్బు ప్రవాహాన్ని తెరిచే ఆత్మీయ రహస్యం. ఇప్పుడు చాలా లోతైన విషయం. డబ్బు ప్రవాహం పర్సులో మొదలవ్వదు, హృదయంలో మొదలవుతుంది. నువ్వు లోపల ఇలా అనుకుంటే, నాకు ఎప్పుడూ సరిపోదు, నా జీవితం ఇలానే ఉంటుంది. ఈ ఆలోచనలు ఉన్నంత వరకు ఎంత సంపాదించినా అది జారిపోతూనే ఉంటుంది. అందుకే ప్రార్థనలో ఇలా చెప్పాలి: ప్రభువా, నన్ను కొరత ఆలోచనల నుంచి సమృద్ధి నమ్మకంలోకి తీసుకెళ్ళు. దేవుడు ఆశీర్వదించే మనస్తత్వం ఏది? దేవుడు డబ్బిచ్చే ముందు ఈ మూడు లక్షణాలు చూస్తాడు. 1, కృతజ్ఞత, ఉన్నదానికి ధన్యవాదాలు చెప్పే హృదయం. 2, బాధ్యత, ఖర్చు విషయంలో జాగ్రత్త, అప్పుల విషయంలో నిజాయితీ. 3, దయ, ఇతరుల అవసరం చూసి కదిలే మనస్సు. ఈ మూడు ఉంటే డబ్బు దేవుని చేతుల్లో నిరంతరం ప్రవహించే నదవుతుంది. దానం ఉంటే డబ్బు తగ్గిపోవడమా? ఇది చాలా మందికి భయం. ఇప్పుడేం కష్టంలో ఉన్నాను, ఇంకా ఎలా ఇవ్వాలి అని. కాని వినండి, దానం అంటే డబ్బు తగ్గడం కాదు, దేవునిపై నమ్మకం పెరగడం. నువ్విచ్చే దానం నీ చేతిని ఖాళీ చేయదు, నీ జీవితాన్ని తెరుస్తుంది. దేవుడు చూస్తున్నాడు, ఇవ్వగలిగినా ఇవ్వడం కాదు, లేకపోయినా ఇవ్వడం. ఈ ప్రార్థన విధానం చాలా ముఖ్యం. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఇది డబ్బు అడిగే ప్రార్థన కాదు, ఇది డబ్బు ఆకర్షించే ప్రార్థన. కళ్ళు మూసుకొని నెమ్మదిగా ఇలా చెప్పు: ప్రభువా, నా అవసరాలు నీకు తెలుసు, కాని డబ్బు కన్నా ముందు నన్ను నమ్మకంగా మార్చు. నీ ఆశీర్వాదం నా చేతుల్లో నిలవగలిగేలా నా హృదయాన్ని సిద్ధపరచు. ఈ విధంగా ప్రార్థించే వాళ్ళకి దేవుడు ఒక్కసారిగా డబ్బివ్వకపోయినా అవకాశాలు తెరుస్తాడు.
ఎందుకు కొంతమందికి అవకాశాలు తానే వస్తాయి? నువ్వు గమనించావా? కొంతమందికి జాబ్ కాల్స్, బిజినెస్ ఐడియాస్, సహాయం చేసే వ్యక్తులు తానే వస్తుంటారు. అది అదృష్టం కాదు, ప్రార్థనలో సరైన స్థితిలో ఉన్న హృదయం. దేవుడు డబ్బు పంపడు, మార్గాలు పంపుతాడు. నువ్వు ఈ వీడియో చూస్తున్న కారణం ఇది యాదృచ్ఛికని కాదు. దేవుడు నీ జీవితంలో డబ్బు ప్రవాహాన్ని మళ్లీ ప్రారంభించాలనుకుంటున్నాడు. కానీ ఈసారి భయంతో కాదు, నమ్మకంతో. ఒక చాలా ఎమోషనల్ ప్రార్థన. ఇప్పుడు నీ హృదయం మీద చెయ్యి పెట్టుకొని ఇలా చెప్పు: ప్రభువా, నా ఆర్థిక బాధలు నిన్ను దూరం చేయనివ్వకు. నాకు కావలసినంత మాత్రానికి కాదు, నీవు కోరిన విధంగా నన్ను ఆశీర్వదించు. డబ్బు రావడం కంటే డబ్బు నిలవడం ఎందుకు ముఖ్యం? చాలామంది ఇలా అడుగుతారు, ప్రభువా డబ్బివ్వు. కాని దేవుడు ఇలా ఆలోచిస్తాడు, ఇచ్చిన దాన్ని నువ్వు నిలబెట్టుకోగలవా? డబ్బు రావడం ఒక దశ, డబ్బు నిలవడం ఇంకో దశ. దేవుడు ఆశీర్వదించే జీవితం అంటే ఒక్కసారిగా డబ్బు రావడం కాదు, నెమ్మదిగా కానీ స్థిరంగా రావడం. అందుకే దేవుడు నిన్ను తొందర పెట్టడు, సిద్ధం చేస్తాడు. అప్పుల విషయంలో దేవుడు ఏం చూస్తాడు? ఇది చాలా నిజం. అప్పులు దేవుడిని కోపపించు, కానీ అప్పుల వల్ల వచ్చే భయం బాధ పెడుతుంది. దేవుడు నీ అప్పుల సంఖ్య చూడడు, నీ నిజాయితీని చూస్తాడు. తిరిగి చెల్లించాలనే మనసుందా? తప్పించుకోవాలని చూస్తున్నావా? ప్రార్థనతో పాటు ప్రయత్నం చేస్తున్నావా? ఈ నిజాయితీ ఉన్న చోట దేవుడు మార్గాలు తెరుస్తాడు. దేవుని ఆశీర్వాదం ఉన్న వాళ్ళ జీవితంలో కనిపించే మార్పులు. డబ్బు రావడం మొదలైనప్పుడు నీ మనసు మారుతుంది, నీ నిద్ర మారుతుంది, నీ మాటలు మారుతాయి. ముందు భయం, ఆందోళన, ఏం జరుగుతుందో అనే టెన్షన్. ఇప్పుడు శాంతి, స్పష్టత, దేవుడు చూసుకుంటాడు అనే విశ్వాసం. ఇదే నిజమైన సంపద. డబ్బు కోసం కాదు, దేవునితో సరైన సంబంధం కోసం ప్రార్థించు. ఇది గుర్తుంచుకో, దేవుని దగ్గర డబ్బు అడగడం చిన్న విషయం, దేవునితో సరైన సంబంధం పెద్ద విషయం. నువ్వు దేవుణ్ణి పట్టుకుంటే డబ్బు వెనకాడుతుంది, కానీ నువ్వు డబ్బుని పట్టుకుంటే దేవుడు వెనక్కి తగ్గుతాడు. డబ్బు నిరంతరం రావడానికి చివరి కీలక సూత్రం. ఇది చాలా పవర్ఫుల్. దేవుడు ఆశీర్వాదాన్ని ఒక్క వ్యక్తి కోసం కాదు, అనేకుల కోసం పంపుతాడు. నువ్విలా అడిగితే నాకు చాలాలి, నా అవసరాలు తీరాలి అని దేవుడు ఆగిపోతాడు. కానీ నువ్వు ఇలా అడిగితే నన్ను ఆశీర్వదించు, ఇతరులకు ఆశీర్వాదంగా మార్చు, దేవుడు ఆపలేడు. నీ జీవితం ఎందుకు ఆలస్యమవుతుందో నిజం. నువ్వనుకుంటున్నావేమో అందరికీ జరుగుతోంది, నాకెందుకు కాదు అని. వినండి, ఆలస్యం అంటే నిరాకరణ కాదు, ఆలస్యం అంటే సిద్ధం చేయడం. దేవుడు నిన్ను తక్కువగా చూడడం లేదు, ఎక్కువగా నమ్ముతున్నాడు. డబ్బు రావడం మొదలైతే ఈ తప్పు చేయొద్దు, ఇది చాలా కీలకం. ఆశీర్వాదం వచ్చినప్పుడు దేవుణ్ణి మర్చిపోవద్దు, ప్రార్థన ఆపొద్దు, కృతజ్ఞత తగ్గించొద్దు, దయను వదలొద్దు. ఎందుకంటే ఆశీర్వాదం నిలవాలంటే సంబంధం నిలవాలి. ఒక చాలా లోతైన ముగింపు ప్రార్థన.
ఇప్పుడు ఒక క్షణం కళ్ళు మూసుకుని చేతులు గుండె మీద పెట్టుకుని ఇలా చెప్పు: ప్రభువా, డబ్బు కన్నా ముందు నీ నమ్మకమే నాకు చాలును. నా అవసరాలు నీకు తెలుసు. నా భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. నన్ను భయంతో కాదు, విశ్వాసంతో నడిపించు. నన్ను ఆశీర్వదించు, ఇతరులకు ఆశీర్వాదంగా మార్చు. నా జీవితంలో డబ్బు ప్రవాహాన్ని నీ క్రమంలో నిరంతరం కొనసాగించు. ఇది డబ్బు కోసం చేసిన వీడియో కాదు. ఇది విశ్వాసాన్ని మళ్లీ గుర్తు చేసే సందేశం. దేవుడు నీ జీవితాన్ని మర్చిపోలేదు. నీ ఆర్థిక భవిష్యత్తు ఇంకా ముగియలేదు. దేవుని ఆశీర్వాదం మొదలైంది.